సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
దానికి నిదర్శనమే మనం చూస్తున్నటువంటి సీమోను అత్త. స్తోత్రం చెప్పండి. రైట్, ఇప్పుడు దాకా ఉపోద్ఘాతం చెప్పారు. దేనికి సంబంధించి ఉపచారం అంటే ఏంది అనే దానికి ఉపోద్ఘాతం చెప్పారు. ఉపచారం ఎవరు చేస్తారు అని ఉపోద్ఘాతం చెప్పారు. పాయింట్లోకి వెళ్దాం. నెంబర్ వన్, ఉపచారం చేస్తే దేవుడు ఎలా మనల్ని చేస్తాడు, లేకపోతే ఏ స్థానంలో మనల్ని పెడతాడు ఉపచారం చేస్తే. నెంబర్ వన్, ఆది కాండానికి వచ్చేయండి. ఆది కాండం మనకు తెలిసినటువంటి ఒక వాక్య సందర్భం. ఉపచారం చేస్తే మనకు ప్రయోజనం ఏంటి చూద్దాం. ఆది కాండం నలభై అధ్యాయం ఒకటో వచనం కాడి నుంచి నాలుగు వచనాలు చూద్దాం. ఒకటో వచనం కాడి నుంచి నాలుగు వచనాలు. ఆది కాండం నలభై అధ్యాయం ఒకటో వచనం కాడి నుంచి నాలుగు వచనాలు. ఆ ఆ
అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకు పానదాయకుడును రక్షకారుడును తమ ప్రభువైన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి గనుక ఫరో పానదాయకుల అధిపతియు రక్షకారుల అధిపతి అయిన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో నుంచుటకై రాజు రాజు సంరక్ష సంరక్షక సేనాధిపతికి అప్పగించెను. అది యోసేపు సం- యోసేపు బంధించబడిన స్థలము ఆ సేనాధిపతి వారిని యోసేపు వశము చేయగా అతడు వారికి ఉపచారము చేసెను.
బంధించబడి ఆగదాం, వినాలి వినాలా. ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఫరో రాజు కింద పనిచేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు తప్పు చేశారంట. వినాలి, నా సైడ్ చూడండి, నా సైడ్ చూడండి. ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఫరో రాజు కింద పనిచేస్తున్నటువంటి ఇద్దరు ఎవరు? ఆ ఇద్దరంటే ఒకడు పానదాయకుల అధిపతి, ఒకడు భక్ష్యకారుల అధిపతి. అంటే రాజుకు భోజనం పెట్టేవాడు ఒకడు, రాజుకి ద్రాక్షారసం ఇచ్చేవాడు ఇంకొకడు. వాళ్ళిద్దరు పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి. రాజుకు భోజనం పెట్టేవాడు, రాజుకి ద్రాక్షారసం ఇచ్చేవాడు. ఇద్దరు తప్పు చేశారంట. రాజు కోపం వచ్చి ఆ ఇద్దరిని తీసుకుని చెరసాలలో వేసేసారు. ఆ చెరసాలలో ఎవరున్నారంటే యోసేపు ఉన్నాడు. ఆ చెరసాలలో ఎవరున్నారు? యోసేపు ఉన్నాడు. యోసేపు ఏ చెరసాలలో అయితే ఉన్నాడో అదే చెరసాలలో వీళ్ళిద్దరిని కూడా వేసేసారు. ఇప్పుడు మీరు గమనించండి, యోసేపు చెరసాలలోకి రాకముందు ఎక్కడున్నాడు? మా వింటున్నారా మీరు? యోసేపు చెరసాలలోకి రాకముందు ఎక్కడున్నాడు? ఎక్కడి నుంచి చెరసాలలోకి వచ్చాడు యోసేపు? పోతీఫర్ ఇంట్లో నుంచి కదా. పోతీఫర్ ఇంట్లో ఎలా పెరిగాడు యోసేపు? బాగా డబ్బుండే వాళ్ళ ఇంట్లో ధనవంతుడుగా పెరిగాడు. ఎవరు? యోసేపు. అంటే ధనవంతుడు ఇంట్లో పెరిగిన యోసేపు చెరసాలలో ఉన్నాడు. బాగా వినాల. కొన్నిసార్లు మన టైం బాగలేకపోతే నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏ విధంగా బ్రతికినా, నువ్వు ఎలా ఉన్నా ఒక్కొక్కసారి మనం కింద స్థాయికి రావాల్సి వస్తుంది. యోసేపు కూడా ధనవంతుడు ఇంటిలో డబ్బున్న వాడి స్థితిలో పెరిగినా ఎక్కడికి వచ్చేస్తున్నాడంట? చెరసాలలోకి వచ్చేస్తున్నాడు. నాన్న కొంచెం జాగ్రత్తగా వినండి. బాగా పైసలున్న ఇళ్లలో పెరిగేటువంటి బిడ్డలు ఎలా ఉంటారు? పనులు చేసే వాళ్ళుగా ఉంటారా? పనులు చేయించుకునే వాళ్ళుగా ఉంటారా? ఆహా, నాకు అసలు వినపడ్డంలా. పనులు చేసే వాళ్ళుగా ఉంటారా? చేయించుకునే వాళ్ళుగా ఉంటారా? మీకు ఒక విచిత్రం చెప్పనా? బాగా డబ్బు ఉండే వాళ్ళు ఎట్ట మాట్లాడతారంటే, ఉదాహరణకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో పెద్దోళ్ళైనా సరే ఎట్ట మాట్లాడతారు? ఉదాహరణకు అనుకుందాం. ఇప్పుడు ఆ ఈయనున్నాడు, నీ పే నీ పాత పేరు చెప్పు. నాగయ్య కదా, నాగరాజు కదా. మనం మనం ఆ నాగరాజు అని పిలుస్తాం కదా, మామూలుగా అయితే నాగరాజు అని పిలుస్తారు. కానీ డబ్బుండే వాళ్ళ ఇళ్లలో పుట్టినటువంటి బిడ్డ కూడా ఎలా పిలుస్తాడో తెలుసా? నిన్ను అటు పిలుస్తాడా? ఏమని పిలుస్తాడో తెలుసా? ఏ నాగులు అంటాడు. బిడ్డే, చిన్నాడే, పిల్లడే, కానీ ఎడ పిలుస్తున్నాడు? ఏ నాగులు అని పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడట? ఎందుకు పిలుస్తున్నాడు? వాడు పెరిగిన ఆ పద్ధతి అలాంటి పద్ధతి. ఎందుకు? బాగా డబ్బులు పెరిగాడు. మీరు బాగా గమనించండి, డబ్బుండేటువంటి ఏ వ్యక్తి అయినా సరే పని చేయుడు. ఏం చేస్తాడు? పని చేయించుకుంటాడు. కూర్చొని ఇదిగో అది తీసుకోండిరా, ఇది తీసుకోండిరా. చాలా మంది కూడా, చాలా మంది నాకు అదే చాలా కోపం వస్తుంది కొన్నిసార్లు. మన కుటుంబాల్లో కూడా చాలా మంది పిల్లలు కూడా ఇదే స్థితిలో ఉంటారు. ఏ స్థితిలో ఉంటారంటే కూర్చొని అటు ఎత్తుకురండి, ఇది ఎత్తుకురండి, అది చెప్పండి. మనం ఒక పని చెప్తాం అనుకో, ఉదాహరణకి ఉదాహరణకి దినకర్ ఉన్నాడు. దినకర్ ఉన్నావా? ఉన్నాడంట. దినకర్ ఉన్నాడు. దినకర్కి పని చెప్తే ఇప్పుడు ఆ పని ఎవరు చేయాలా? ఆయనే చేయాలా? ఆయన చెప్పడు, ఆయన చేయడు. ఇప్పుడు ఆ దాన్ని ఎవరు చెప్తాడో తెలుసా? కరుణాకర్ చెప్పాడు. ఇప్పుడు ఆయన ఫీలింగ్ ఎలాంటిదో తెలుసా? నేను ఊరికే చెప్తున్నా, మైండ్ లో ఫీలింగ్ ఎలాంటిది? ఏం ఫీలింగ్ అది? నేనేంది చేసేది అని. అది ఎవరి ఫీలింగ్ అంటే పేదోడి ఫీలింగ్ కాదు అది. ఎవరి ఫీలింగ్ అది? డబ్బుండేవాడి ఫీలింగ్, కూర్చొని చేయించుకునేవాడి ఫీలింగ్. అందుకే నాకు చాలా కోపం వస్తుంది. పని చెప్పినప్పుడు చెయ్యాలా? ఈడుండి వాడికి చెప్తే వాడు, ఈడికి చెప్తే వాడు, ఈడికి చెప్తే తిరిగి తిరిగి మళ్ళీ మనకి ఏడకొచ్చింది. అది ఏడకొచ్చింది? మన కాడికే వచ్చింది. అంటే అర్థమేంటి? పైసలు ఉండేటువంటి ఇళ్లలో జరిగేటువంటి పరిస్థితులు అన్నమాట. మీకు అర్థమవుతుందంటారా? అర్థమవుతున్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అంత రిచ్గా తిరిగేటువంటి యోసేపు చెరసాలలో ఉన్నాడు. వా చెరసాలలో ఉంటే ఆ చెరసాలలోకి ఎవరు వచ్చారు? రాజుకి గిన్నె అందించేవాడు, రొట్టె అందించేవాడు, పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి ఇద్దరు వచ్చారు. వస్తే ఏం చేశాడంటే యోసేపు, కూర్చొని వాళ్ళు వచ్చాడు. ఏం చేశాడంట యోసేపు? నాలుగో వచ్చిన డైరెక్ట్ గా
ఆ సేనాధిపతి వారిని యోసేపు వశము చేయగా అతడు వారికి ఉపచారము చేసెను.
ఆ ఆ అబాబాబాబాబా అతడు వారికి అంటే యోసేపు వారికి ఏం చేసి పెడుతున్నాడు? పనులు చేసి పెడుతున్నాడు. స్తోత్రం.
ఉపచారం చేసి పెడుతున్నాడు, పనులు చేసి పెడుతున్నాడు. పెరిగింది ఎక్కడా? డబ్బుండే ఇంట్లో. కానీ ఇక్కడ ఏం చేసి పెడుతున్నాడు? నేను అంటాను, యోసేపా ఎంత మంచి మనసు యోసేపా, నువ్వు పెరిగిన రూటి వేరు, ఆ ఇక్కడ చేస్తున్న పని వేరు. నానా మీకు అర్థమవుతుందా కదా? డబ్బున్న ఇంట్లో పెరిగినా సరే ఇక్కడ ఏం చేసి పెడుతున్నాడు? పనులు చేసి పెడుతున్నాడు. అదే నేను అంటాను, ఈ ఉపచారం చేసేటువంటి అలవాటు, గుణలక్షణం ప్రతి క్రైస్తవునికి ఉండాలి, ప్రతి దేవుని బిడ్డకి ఉండాలి, ప్రతి విశ్వాసికి ఉండాలి. ఏమి ఉండాలి? ఉపచారం చేసేది. యోసేపు ఉపచారం చేసి పెడుతున్నాడు, వాళ్ళకి చేసి పెడుతున్నాడు కాబట్టి ఏం జరిగిందో చూద్దాం. యోసేపు జీవితంలో ఏం జరిగిందో చూద్దాం. నలభై ఒకటో అధ్యాయానికి రండి. నలభై ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచ్చిన కాడి నుంచి నలభై నాలుగు వరకు చదవండి. ఏం జరిగిందో యోసేపుకు చూద్దాం. నలభై ఒకటో వచ్చిన కాడి నుంచి నలభై నాలుగు వరకు.
రెండేండ్లు
నలభై ఒకటో వచ్చిన కాడి నుంచి
నలభై
నలభై ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచ్చిన కాడి నుంచి. మరియు ఫరో
మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను నేను
ఆ ఆ ఆ ఆ రాజు అంటున్నాడు, చెరసాలలో ఉన్నటువంటి యోసేపును తీసుకొని వచ్చి అంటున్నాడు, యోసేపా నిన్ను చెప్పండి ఐగుప్తు అంతటి మీద
నియమించి ఉన్నాను యోసేపుతో చెప్పాను.
ఆ చెప్పాను ఆ
మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని యోసేపు చేతి పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతని నెక్కించెను.
పెట్టి ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి.
ఆ
అట్లు అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతన్ని నియమించెను.
ఐగుప్తు దేశమంతటి మీద అతను నియమించెను. రాజు చెరసాల నుంచి బయటికి తీసుకొని వచ్చి యోసేపుకి ఏం చేస్తున్నాడంటే, నా వినండి, రాజు చేతిలో ఉన్న ఉంగరం యోసేపుకు తొడిగించి, రాజు తిరిగే రథం యోసేపుకి ఇచ్చి జనాలకు చెప్తున్నాడు, యోసేపు వస్తున్నాడు దారిన, మీరందరూ ఏం చేయాలా? వందనం చెప్పండి, వందనం చెప్పండి. యోసేపు యోసేపును ఆ రాజ్యం అంతటి మీద ఫరో అధికారిగా చేసి పెట్టాడు. ఎంత అధికారం? ఎంత అధికారం? నలభై నాలుగు వచ్చిన ఎంత అధికారం?
మరి మరియు
అదే అదే
మరియు ఫరో యోసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుషుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను.
ఆ ఆ ఆ అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుషుడును ఆ ఆ అబ్బో, ఎంత పవర్ వచ్చిందో చూడండి యోసేపుకి. యోసేపు అధికారం లేకుండా, యోసేపు మాట లేకుండా ఐగుప్తు దేశంలో ఎవడు చెయ్యకూడదు, కాలెత్తకూడదు. అంటే కూర్చోమంటే కూర్చోవాలా, లేయమంటే లేయాలా? ఎక్కడున్నాడు యోసేపు? మాట్లాడనమ్మా, ఎక్కడున్నాడు యోసేపు? ఏమైపోయాడు ఇప్పుడు? ఒక మాట చెప్పాలంటే రాజు అయిపోయాడు. రాజు తర్వాత రాజు, రాజు అయిపోయాడు. చెరసాలలో ఉన్నటువంటి యోసేపు రాజు అయిపోయాడు. చెప్పగలరా ఎందుకు దేవుడు చెరసాలలో ఉన్న యోసేపుని తీసుకొచ్చి రాజుగా కూర్చోబెట్టాడు? రాజు తర్వాత రాజుగా ఎందుకు కూర్చోబెట్టాడు? చాలా సింపుల్. ఏందే, యోసేపుకి ఆ ఉండే బుద్ధి ఎలాంటి బుద్ధి? ఉపచారము చేసే బుద్ధి. అంటే నేను రిచ్, నా రేంజ్ అని అనడు, గర్వపడను, పని చేసి పెడతాడంతే. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత మంచి మనసు చూడండి. ఈ రోజున చాలా మంది దేవుని బిడ్డలు ఎట్లున్నారంటే, కొంచెం ఏదన్నా వాళ్ళకి తెలిస్తే చాలు ఇంకా బెర్ర పెడతారు, నీ మాట ఏది నేను వినేది, నీకేది నేను చేసి పెట్టేది కదా. కానీ యోసేపు రిచ్ అయినా సరే ఏం చేస్తున్నాడు తెలుసా? ఉపకారం ఉపచారం చేసి పెడుతున్నాడు. దేవుని బిడ్డ, నిన్ను చెరసాలలో నువ్వు ఉన్నా సరే దేవుడు నిన్ను తీసుకుని వచ్చి పైన కూర్చోబెట్టాలంటే నీకేముండాలో తెలుసా? ఉపచారం చేసే మనసు ఉండాలా. ఉపచారం చేయండి, దేవుడు మన స్థితులను మార్చును గాక. చెరసాల నుంచి బయటకు తీసుకుని వచ్చి పైన పై ఉన్న స్థాయిలో దేవుడు కూర్చోబెట్టిన దాకా కూర్చోబెట్టాడు యోసేపుని. కూర్చోబెట్టాడా? ఎందుకు కూర్చోబెట్టాడంట? యోసేపులో ఉన్న ఉపచారం చేసే మనస్సు. ఒకటి చెప్పేసా, యోసేపులో ఉపచారం చేసే మనస్సు ఉంది, అందుకనే దేవుడు చెరసాలలో ఉన్న తీసుకుని వచ్చి రాజుగా చేసి పెట్టాడు. రెండోది, రెండో సందర్భం చూద్దాం. ఉపచారం చేస్తే ఏం జరుగుతుంది? రెండవ రాజుల గ్రంథం మూడవ అధ్యాయం, రాజుల రెండవ గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూద్దాం. పదకొండవ వచనం తీసిన వాళ్ళు ఎవరన్నా?
యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇచ్చట లేడా అని అడిగెను.
ఆ ఆ ఆ ఆ ఆ
అంతటా ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలీయా చేతుల మీద నీళ్లు పోయుచు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా.
ఆ ఆ ఆ ఆ ఆ మళ్ళీ మాట చెప్పండి. అక్కడ యెహోషాపాతు అనే రాజు యుద్ధానికి పోవాల్సి వచ్చింది. నాన్న వినండి, వినండి, చాలా జాగ్రత్తగా వినాలి. ఒకసారి స్తోత్రం చెప్పండి. చేతులది నిద్ర మొత్తం అంతా పోవాలి. గట్టిగా చెప్పండి. ఏమో తగ్గిపోయినది ఏందా? గట్టిగా చెప్పండి. యెహోషాపాతు అనే రాజు యుద్ధానికి పోవాల్సి వచ్చింది. రాజులు యుద్ధానికి పోయేటప్పుడు ప్రవక్తల దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము పోవచ్చా పోకూడదా అని అడిగేది అలవాటు అన్నమాట. అలాగే యెహోషాపాతు యుద్ధానికి పోవాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రవక్త దగ్గరకు పోవాలా? అప్పట్లో ఉన్న ప్రవక్త ఎవరంటే ఏలియా. ఏలియా చచ్చిపోయాడు. ఏలియా ప్రవక్త ఏలియా చచ్చిపోయాడు. యెహోషాపాతు రాజుకి దిగులు పట్టుకునింది, ఒరే ఒరే ప్రవక్త చచ్చిపోయాడే, ఇంకా యెహోవా ప్రవక్తలు ఎవరైనా ఉన్నారు కావాలా చూడండి అని యెహోషాపాతు రాజు చెప్తే అప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా ఒకడున్నాడు, ఒకడున్నాడు. ఎవరు వాడు? చూడండి, ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయించు వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడు. ఎవరి చేతులకి నీళ్లు పోసేవాడు? ఏలియా చేతుల మీద నీళ్లు పోసేవాడు. ఆయన పేరు ఎవరు? ఎలీషా. హల్లెలూయా, హల్లెలూయా. తగ్గిపోతుంది. ఏలియా చేతుల మీద నీళ్లు పోసే ఎలీషా. నాన్న బాగా వినండి. ఒక్కోసారి మనం ఎవరైనా ఇంటికి భోజనానికి వెళ్తాం అనుకో, మనం చేతులు కడుక్కుంటా ఉంటే మనం మన మన చేతుల మీద నీళ్లు పోస్తారు. ఎందుకు పోస్తారో చెప్పాలా? చెప్పండి, ఎందుకు పోస్తారు? అరే ఇప్పుడు మీరు ఎక్కడికైనా పోయేటప్పుడు మీ చేతుల మీద నీళ్లు పోయిరా? ఎక్కడైనా కొన్ని దగ్గరలా పోస్తారా పోయిరా? చెయ్యి కడుక్కుంటా ఉంటాం. ఇప్పుడు సారలు వస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళు అన్నం తిన్న తర్వాత మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, నేను కావచ్చు, పాస్టర్లు కావచ్చు, లేదా మీరు కావచ్చు, కొంతమంది ఏం చేస్తుంటాం చేతుల మీద ఎందుకు పోస్తాం? అర్థమైంది? అయ్యా నీ పనోడిని నేను, నీకు పనులు చేసి పెట్టేవాడిని నేను, నువ్వే గొప్ప నేనే తక్కువ అనేదానికి సూచన, నిదర్శనం అన్నమాట, చేసి పెడతాం అన్నమాట. ఆ ఇప్పుడు చెప్పండి, ఏలియా చేతుల మీద నీళ్లు పోస్తే ఎలీషా. అంటే ఎలీషా ఏలియాకి పని చేసి పెట్టేవాడు. ఆయన ఉన్నాడు ప్రవక్త అని చెప్తున్నాడు యెహోషాపాతు రాజుకి. ఎస్, ఏలియా తర్వాత ప్రవక్తగా నిలబడింది ఎవరు? ఎలీషా. ఎలీషా ఎలాంటి వాడు? పనులు చేసి పెట్టేవాడు. ఎవరికి? ఏలియా. వినండి, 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 వినండి. ఈ ఇక్కడ కూడా సేవ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో మీకు అందరూ తెలుసు, కరుణాకర్ పాస్టర్ అని ఒక ఆయన సేవ చేసి వెళ్ళాడు కదా, అవునా కదా? ఆ కరుణాకర్ పాస్టర్ కాడే మేము కూడా ఉన్నాం, నేను కూడా ఉన్నాను. ఆ ఏం చేసి పెట్టేవాళ్ళు తెలుసా? నేను ఏం చేసి పెట్టేవాడిని? ఆయనకి పనులు చేసి పెట్టేవాడిని. చిన్న పిల్లల్ని ఏడ ప్రార్థన కావాలన్న సైకిల్ ఒకటి ఉండేది నాకు. సైకిల్ తెచ్చుకొని ఆయన వెనక కూర్చొని దొక్కు దొక్కుపోయేవాడిని. చిన్న పిల్లల్ని ఎందుకు చేసి పెడుతున్నాను? పనులు చేసి పెడుతున్నాను. నేను ఎప్పుడు కూడా మర్చిపోనటువంటి సంఘటన ఒకటి జరిగింది. ఒకసారి మా పాస్టర్ గారు, అంటే ఆయనే నా చేతికి కోడినిచ్చి కోసి కూరని పాస్టర్కి ఇమ్మన్నాడు. అసలు కోడి పీక కోసేది తెలియదు నాకు. అలాంటిది దాన్ని బొచ్చొలిసి మాంసం చేసి ఏం చేయాలంట? పాస్టర్కి ఇవ్వాలంట. మొత్తానికి కష్టపడి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం లోపల కోళ్ళు కోసి ఇచ్చేసా. కోళ్ళు కోసేటప్పుడు నా ఏలుగడు కోసేసుకున్నా. ఆ రక్తంలో నా రక్తం కూడా కట్టు కట్టుకొని ఉన్నా. పాస్టర్ చేతికిచ్చిన, పాస్టర్ మా కూర వండేసింది. పాస్టర్ వచ్చాడు, వాళ్ళు భోజనం చేస్తా మహేష్ రా భోజనం అన్నాడు. నేను తినను సార్, నేను ఇంటికాడ తింటాను, మీరు తినండి అని చెప్పిన. మొత్తానికి ఆయన తింటా తింటా ఒక డైలాగ్ వేసాడు, వా కూర ఎంత టేస్టీగా ఉందో అంటే చికెన్ నేను కోసాను కదా. ఆయన కావాలని అన్నాడు, నన్ను ఉబ్బెత్తిదానికి అన్నాడు నాకు తెలియదు. కానీ ఎందుకు అన్నాడంటే ఈ కోడిని ఎవరు కోసారు? మహేష్ కోసాడు కాబట్టి అంటున్నాడు.
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.